పూర్వీకులు తిని హెల్తీగా ఉన్న weight loss healthy food.
Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఈరోజు మనము కొర్రలతో హెల్తీగా కమ్మటి బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము. దానికోసం ఒక కప్పు కొర్రలు తీసుకొని నైటే నానబెట్టి పెట్టిన. నానబెట్టకుంటే మట్టుకు ఉడకాయి. నానిన కొర్రలను ఒక కుక్కర్లో వేసుకొని 1కి 4 బౌల్ల నీళ్ళు పోసుకోవాలి. అట్లా పోస్తేనే క్రీమీ క్రీమీ స్ట్రక్చర్ వచ్చి నోట్లో వేసుకుంటే మంచిగా మెత్తగా జారిపోతుంది. కొర్రలు తీసుకున్న కప్పుతోనే హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని నీట్గా వాష్ చేసుకొని కుక్కర్లో వేసేసుకోవాలి. చిటికెడు పసుపు వేసి 1 టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేస్తే టేస్ట్ బాగుంటుంది, ప్లస్ కుక్కర్ విజిల్లోంచి పొంగదు. హాఫ్ బౌలు బాదం తీసుకొని నైట్ కడిగి నానబెట్టిన నానిన బాదంను పొట్టు తీసి పక్కకు పెట్టుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, 2 రెబ్బల కరివేపాకు, ఒక హాఫ్ ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, ఒక టమాటా, 3 ఇంచుల అల్లం, 1 టీ స్పూను మిరియాలు తీసుకోవాలి. స్పైసెస్ మీ కారానికి తగ్గట్టు, మీరు తీసుకున్న క్వాంటిటీకి తగ్గట్టు తీసుకోవాలి. ఒక హాఫ్ బౌల్ పల్లీలు కూడా తీసుకోవాలి. మిరియాలను అట్లనే వేయకుండా చిన్నగా అక్కలు ముక్కలుగా దంచుకొని వేసుకోవాలి. 2 విజిల్స్ రాగానే కుక్కర్ బంద్ చేసుకోవాలి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని మనకు నచ్చినంత నెయ్యి వేసుకోవాలి. నేను ఒక 5-6 టీ స్పూన్ల నెయ్యి వేస్తున్నా. నెయ్యి ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. కాగిన నెయ్యిలో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేగనీయాలి. కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకొని మంచిగా ఎర్రగా వేయించుకోవాలి. అల్లం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని దంచి పెట్టుకున్న మిరియాల పొడి వేసుకోవాలి. మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ మెంతిపిండి వేయాలి. పోపు వేగింది. కడాయిని పక్కకు పెట్టుకొని కొర్రలు ఉన్న కుక్కర్ను తిరిగి స్టవ్ మీద పెట్టుకొని మూత ఓపెన్ చేసుకోవాలి. చూడండి పొగలు ఎట్లా వస్తున్నాయి, మంచిగా మెత్తగా ఉడికింది. 2 విజిల్లకి మంచిగా ఉడికింది. దీంట్లో ఇప్పుడు 2 బౌల్ల నీళ్ళు పోసుకోవాలి. మరి 1:4 అన్నాం కదా, ఇంతకుముందు 4 పోసినా ఇప్పుడు 2. చూడండి ఇట్లా లూజ్గా ఉండాలి. చల్లారితే కొంచెం గట్టిగా అవుతుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను 1 టీ స్పూన్ వేస్తున్నా. సాల్ట్ అంతా కరిగేట్టు కలుపుకొని పోపేసిన కడాయిని తిరిగి స్టవ్ పైన పెట్టుకొని ఉడికిన కొర్రలను కడాయిలో పోసుకొని మొత్తం పోపు అంతా కొర్రలకు పట్టేట్టు మంచిగా కలుపుకోవాలి. చూడండి అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ బంద్ చేస్తున్నా. ఒక 5 నిమిషాలు ఉమ్మగిల్లిన తర్వాత ఇప్పుడు ప్లేట్ తీసుకొని ప్లేట్లో వడ్డించుకుంటున్నా. వాటర్ ఎక్కువ పోయడం మూలంగా ఇది కొంచెం తిన్నా కూడా చాలాసేపు హెవీగా ఉండి కడుపు ఫుల్గా ఉంటుంది. ప్లేట్లో పెట్టుకున్న కొర్రల మీద ఆనియను, టమాటా, బాదాము, పల్లీలు, మీకు ఇష్టం వచ్చిన కూరగాయలు అన్నీ వేసుకోవచ్చు. నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే వేస్తున్నా. పైనుంచి కొత్తిమీర స్ప్రింకిల్ చేసుకొని క్యారెట్, క్యాప్సికము, మష్రూమ్స్, ఎగ్స్, మీ ఇష్టం, మీకు ఏవి ఇష్టం ఉంటే అవి వేసుకోవచ్చు. ఒక పావు అన్న హాఫ్ అన్న మీ టేస్ట్ని బట్టి లెమన్ పిండుకోండి. నేనైతే పావు పిండుకుంటున్నా. ఇంకా అయిపోయిందండి కొర్రల బ్రేక్ఫాస్ట్. ఇంక ఇప్పుడు టేస్టింగ్ టైము.
చూడ్డానికి ఎంత మంచిగా కనిపిస్తుందో తింటే కూడా అంత మంచిగా ఉంటుంది. కొర్రలతో పాటు ఒక బాదాం, ఒక పల్లి, కొద్దిగా కొత్తిమీర పెట్టుకొని అన్నపూర్ణ మాతకు దండం పెట్టుకొని తింటున్నాను. అట్లా తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లేటు బాగా కాలుతుందండి, ఇప్పుడే అయింది కదా, చాలా వేడిగా ఉంది, ప్లేట్ చాలా కాలుతుంది. కొర్రలను ఇంగ్లీష్లో ఫాక్స్ టైల్ మిల్లెట్స్ అంటారు. మిల్లెట్స్ అంటే చిరుధాన్యాలు, చాలా చిన్నగా ఉంటాయి కాబట్టి వీటిని చిరుధాన్యాలు అంటారు. కొర్రలు, సామెలు, అరికెలు, అండుకొర్రలు ఇట్లా చాలా ఉంటాయి. వీటిలలో మనకు షాపులలో ఎక్కువగా కొర్రలు, సామలు మట్టుకే దొరుకుతాయి. హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు వారానికి కనీసం 2 సార్లు అయినా తినండి. లంచ్గా కూడా తినొచ్చు, నైట్ డిన్నర్గా కూడా తినొచ్చు. ఇవి కొద్దిగా ఎక్కువ తిన్నా కూడా బరువేం పెరగము, ఫుల్గా ఫైబర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.